కాంత వేళలో ఈ కాంతి లేదురా, నలుసంత కూడా జాలి లేని పంతాలేంటిరా, నీ తోడు లేనిదే మనసుండలేదురా, నీ పేరు లేని ప్రేమ నేను ఊహించేదెలా, అటు నువ్వే ఇటు నువ్వే, మనసెటు చూస్తే అటు నువ్వే, ఎటు వెళుతున్నా ఏం చేస్తున్నా ప్రతి చోట నువ్వే.
హాయ్ అండి, welcome to my channel. ఈ సాంగ్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. నేనైతే ఈరోజు సాఫ్ట్ మైసూర్ పాక్ చేస్తున్నా. దానికోసం అయితే ముందుగా ఒక బాక్స్ అయినా ఒక బౌల్ లాంటిదైనా మనకు నచ్చింది తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి. ఇలా స్పూన్ తోటి చేసుకోవచ్చు, లేదా చేతితోటైనా మిక్సీ రాసుకోవచ్చు. మొత్తం స్ప్రెడ్ చేయాలి చూడండి. ఇంకా నేనైతే దానికోసం ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. జల్లించుకోవాలి అది. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే ఈజీగా అయిపోతుంది ప్రిపరేషన్. ఇలా జల్లించుకోవాలి. ఇంకా నేను షుగర్ కూడా ఒక ప్యాన్ తీసుకొని 2 కప్స్ షుగర్ తీసుకున్నా. వాటర్ హాఫ్ కప్పు తీసుకున్నా. అది చక్కెర పాకం పట్టుకోవాలి ఇప్పుడు. ఇంకా దానికి సన్ఫ్లవర్ ఆయిల్, మనము ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి. పక్కన ఒక బౌల్ పెట్టేసుకొని అది ఆయిల్ నేనైతే 2 కప్స్ కన్నా కొంచెం తక్కువ పోసుకున్న ఆయిల్. 2 కప్పులు పడుతుంది అసలు అయితే, నేను కొంచెం తక్కువ వేసుకున్నా. దానిలో నుండి శనగపిండి, ఇప్పుడు జల్లించుకున్న పిండి ఉంటుంది కదా, దానిలో నుండి ఒక 2-3 గంటలు ఇలా తీసుకొని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. పిండి ఉండలు కట్టకుండా విస్కర్తో లేకపోతే స్పూన్తో అలా మిక్స్ చేసేసుకోవాలి. చేత్తోనైనా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే విస్కర్తో అలా మిక్స్ చేసేసిన. సాఫ్ట్గా ఇలా చేసుకోవాలి చూడండి. ఈలోపు చక్కెర పాకం కూడా రెడీ అయిపోతుంది.
ఇంకా దీనికోసం అయితే మరీ అంత అవసరం లేదు, తీగపాకం వచ్చేస్తే సరిపోతుంది. చూడండి ఇలా. ఇంక ఇప్పుడు కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంటుంది కదా, అది కూడా చక్కెర పాకంలో వేసి ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇదంతా కొంచెం ఓపికతో ప్రాసెస్ ఉంటుంది, నిదానంగా చేసుకోవాలి. చేతులకు పని ఎక్కువ ఉంటుంది, ఆపకుండా కలుపుతూనే ఉండాలి మైసూర్ పాక్ అయితే. ఒక పక్క నూనె వేడవుతుంది కదా, అది ఒక్కొక్క గంట ఇందులో వేసుకొని కలుపుతూనే ఉండాలి. చాలా వరకు ఆపకుండా కలుపుతూనే ఉండాలి. ఇంక ఇలా కాసేపు అయ్యాక మళ్ళీ ఒక గంట 2 గంటలు అలా వేసేసుకుంటూ మిక్స్ చేస్తూనే ఉండాలి. మైసూర్ పాక్ అయితే ఇట్లా నోట్లో వేస్తే కరిగిపోతుంది. గుల్ల మైసూర్ పాక్కి దీనికి తేడా ఏంటంటే ఆయిల్ బాగా హీట్ కావాలి దానికి, దీనికి కొంచెం హీట్ అయినా సరిపోతుంది. ఏది ఇష్టం ఉంటే అది చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఒక గంట వేసాను నేను నూనె. పక్కనున్న ఆయిల్ అయిపోయేంత వరకు నూనె అంతా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది అది. చూడండి అలా నురగలాగా పైకి పీల్చేసుకుంటుంది చూసినా, నూనె అంతా పీల్చేసుకుంటుంది అది శనగపిండి. పిల్లలు ఇంటికి వచ్చేసరికి అయితే ఈజీగా ప్రిపరేషన్ అయిపోతుంది. ఒక 20 మినిట్స్ అట్లా పడుతుంది చేసేసుకుంటే. సాఫ్ట్ మైసూర్ పాక్ అంటే ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే చాలా ఇష్టం, నేను అందుకే ఇది చేస్తున్నా. తర్వాత మళ్ళీ ఒక గంట వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలా నురుగులు వచ్చి దగ్గరికి అయిపోతుంది పిండి అంతా మొత్తం. ఇంకా అంతా మొత్తం వేసేసుకున్నా నేను ఇప్పుడైతే. వేసేసుకొని మొత్తం దగ్గరికి వచ్చాక వెంటనే నెయ్యి రాసేసుకున్న బౌల్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇట్లా చెక్క గంట కానీ ఇంకేదైనా సాఫ్ట్గా ఉండే దాంతో ఇట్లా పైన పైన రుద్దేసుకుంటే సరిపోతుంది. ఇంకా పైన ఆయిల్ కనిపిస్తుంది కదా, అదంతా పీల్ చేసుకుంటుంది. తర్వాత కొద్దిగా చల్లారాక కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలా అలా కట్ అయిపోతుంది. ఇంకా నేనైతే చిన్న చిన్న పీసులు ఇలా కట్ చేసాను. ఎంత సాఫ్ట్గా అంటే ఇది రెండో రోజు తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. చేసిన రోజు కన్నా రెండో రోజు అయితే బాగుంటుంది తింటే.
చూడండి ఎంత పైకి ఎంత సాఫ్ట్గా ఉందో. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. మీకు చుంచి చూపిస్తున్నా చూడండి, లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. దానికోసం మనం బయటికి వెళ్ళి స్వీట్ షాప్లో తెచ్చుకోవడం కన్నా ఇలా చేసేసుకునేది నయం. అందులో ఏ ఆయిల్ పడతారో తెలియదు. గీ మనం సొంతగా చేతులతో చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పాప అయితే హ్యాపీగా తింటుంది.